నా పేరు దుర్గాప్రసాద్ అన్న.
దుర్గాప్రసాద్. ఎక్కడన్నా, ఏ ఊరు మీది?
ఇక్కడే దొలాస్ నగర్, తాడేపల్లి టౌన్.
అన్న మరి ఎలక్షన్స్ అనేవి ఇంకా 2 నెలల్లో ఉన్నాయి. మరి మీ మంగళగిరి నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
మా మన నియోజకవర్గంలో అయితే లోకేష్ బాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని?
ఆయన గెలవకముందే ఇన్ని పథకాలు అన్నీ ఇస్తున్నాడు, గెలిస్తే ఇంకా అంత బాగా చేస్తాడు మాకు. అందుకని
అంటే ఏమేమి ఇస్తున్నారు ఇక్కడ?
మాకు లేని వాళ్ళకి సాయం చేస్తున్నాడు, వ్యాపారం చేసి చిరు వ్యాపారస్తులు సాయం చేస్తున్నాడు, టిఫిన్ బండ్లు మరి సంజీవని ఆరోగ్యశ్రీ అని పెట్టి చెబుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
అన్నీ చేస్తున్నారు.
అడగకముందు అన్నీ చేస్తున్నాడు. సాయం అని అడిగితే ఆయన ఏది లేదనుకుంటే చేసి పెడుతున్నాడు. అందువల్ల ఆయన గెలవకపోతే అలా చేస్తున్నాడు, గెలిస్తే అలా చేస్తాడు. ఒకసారి మేము ఆలోచించండి, అది మేము చెబుతున్నాం.
అంటే ఇప్పటికే వైసీపీలో మీకు గెలిచిన ఎమ్మెల్యేనే రాజీనామా చేసి బయటకు వచ్చాడు. గంజి చిరంజీవి గారు నేను ఉంచుతాను, నేనే గెలుస్తాను అని అంటున్నారు. ఇంతమంది మధ్యలో ఎలా ఉండబోతుంది అంటారు?
గెలుస్తా అంటే ఆయన ఇష్టం కాదు గెలవటానికి, ఇది ఏమన్నా ప్రజలు మెచ్చి ఓటేసి గెలిపించుకోవాలా. అసలు ఆయన ఇన్నాళ్ళు ఆడున్నాడు, అది ఆయన చెప్తే సరిపోయేది కాదుగా, జనాలు వచ్చి ఓట్లు వేయాలి దానికి. ఆయన ఏం గెలిస్తే ఎవరైనా సంకలు కొట్టుకున్నారు, దాని పెద్ద పని ఏం కాదుగా. 2 నెలలు ఉంది చూద్దాం ఎవరు గెలుస్తారు. మేమైతే లోకేష్ బాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం, అది మా నిర్ణయం.
ఓకే. అంటే ఏమన్నా మెజారిటీ వచ్చే అవకాశం ఉందంటారన్న ఈసారి?
నాకు తెలిసినంత వరకు 50,000 మెజార్టీ తగ్గదన్న. అది.
అచ్చిరాజు.
అచ్చిరాజు. ఏం చేస్తారు మీరు?
మేము కాయలు అమ్ముకుంటారన్న.
కాయలు అమ్ముకుంటారు. ఏంటి బండి ఎవరు ఇచ్చారన్న మీకు?
లోకేష్ గారు ఇచ్చారండి.
లోకేష్ గారు ఇచ్చారా? ఏంటి ఊరికే ఇచ్చారా, డబ్బులకి ఇచ్చారా?
మాకు ఊరకనండి. ఇక్కడ బండి ఆయన తయారు చేయించి రంగేపించి ఆటో కిరాయి పెట్టుకుని వచ్చి ఇక్కడ పెట్టారన్న.
అదే అంటే అన్న ఏంటి అసలు?
అన్నా, కాళ్ళు చేతులు కొద్దిగా పనిచేయవు. పింఛన్ రాయమంటే ఇన్ని సంవత్సరాలు ఎవడు రాయట్లా, ఏ ప్రభుత్వంలోనైనా రాయలా. ఒక జగను అని కాదు, వైసీపీ అని కాదు, TDP ఏది కాలేదు. ఇదిగో కాళ్ళు చేతులు అవుడు. ఒక యావరేజ్గా ఒక మనిషికి పింఛను రాల. ఇది డలాస్నారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లాలో అచ్చిరాజు, రెడ్డి పైన అచ్చిరాజు.
మరి వాలంటీర్లు చెప్తే ఏం పట్టించుకోలేదా?
అసలు ఎవరు ఇవన్నీ తీసేయండి, పింఛన్ రాలా. దయచేసి మా అచ్చిరాజుకి పింఛను వచ్చేలా చేయండి చాలు, ఇంకంతే.
కాదు,
ఇదిగో వ్యక్తి ఏడా ఉన్నాడు, ఇకేసి ఏడా ఉన్నాడు, మొత్తం ఏటి జడ్డు చేసాం.
చేసాం.
ఇలా
ఏం చెప్పారు?
డాక్టర్ గారు రిజెక్ట్ చేశారన్న, మరి తెలియదు అది. మీరు వెళ్ళిపోండి, మేము ఆన్లైన్లో పంపిస్తాము,
ఒకసారి లేచి నుంచో, నువ్వు కూడా తెలిసిద్ది వాళ్ళకి కూడా.
ఆన్లైన్లో పంపిస్తాము అని అన్నారు.
ఏ ఒకసారి లేచి నుంచో, వాళ్ళకి కూడా తెలిసిద్దిగా.
పర్లేదు.
సచివాలయంలో పెట్టామన్న సదరం సర్టిఫికెట్.
అదొకటి జాలి దయ ఉంటే అదొకటి.
సదరం సర్టిఫికెట్ పెడితే హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్తే మీరు వెళ్ళిపోండి రాదు మీకు అని 2 సార్లు రిజెక్ట్ చేశారు. తిరిగి తిరిగి నేనేక ఈ బండి పెట్టుకుని కాయలు వ్యాపారం చేసుకుంటున్నాను. అది
ఏంటి ఎలా ఉంటుంది అంటారు అన్న మీ ఎలక్షన్స్ అనేవి ఎలా ఉంటాయి మీ నియోజకవర్గం?
లోకేష్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అన్న నేను.
లోకేష్ గారు అంటే ఓడిపోయి ఉన్నారు కదన్న ఆయన.
ఓడిపోయినా కానీ ఆయన వదలలేదు కదా, వదలలేదు. అదొకటి పార్టీని నమ్ముకున్నాడు, మా లాంటి వాళ్ళకి ఇవన్నీ చేస్తున్నాడు, వస్తే బాగుంటున్నారని మేము అనుకుంటున్నాం.
రమేష్, మాగంటి రమేష్, డోలాస్ నగర్, టాపీ మేస్త్రి.
ఏ ఊరన్నా మీది? ఏం చేస్తుంటారు? మరి ఎలా 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి మీ మంగళగిరి నియోజకవర్గంలో ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు, ఏం చెప్తారు?
పక్కా లోకేష్ బాబు గారు గెలుస్తారు, విన్ను.
ఎందుకని?
ఎందుకనంటే ఈ ప్రభుత్వంలో చేసిన వాళ్ళు ఎవరు కరెక్ట్గా చేయలేదు కాబట్టి కనీసం డోలాస్ నగర్ ఓట్లు అయితే గతంలో వేయించుకున్నారేమో కానీ గత పార్టీ వాళ్ళు ఇటువైపు వచ్చి చూసిన వాళ్ళు కూడా కాదు. అట్లాగని వాళ్ళ మీద ఇసుకెత్తికిపోయింది కూడా. అట్టటి వాళ్ళకి టికెట్లు కూడా లేవన్న సంగతి కూడా తెలిసింది. లోకేష్ బాబు గారు ఖచ్చితంగా విన్ అవుతారు.
అంటే ఆయన ఇప్పటికే ఓడిపోయి ఉన్నాడు కదన్నా మరి.
ఓడిపోయి ఉన్నారంటే ఫస్ట్ ఎవరో అందరూ గెలిచి ఉండరు ఏంటి. అట్లాగే జగన్ గారు కూడా ఫస్ట్ ఓడిపోయి ఉన్నారంటుందా? అట్లాగే పోల్చుకుంటే ఇది పెద్ద విషయం ఏం కాదు. చాలా బాజీ మెజార్టీతో వస్తారని మనం
అంటే ఓడిపోయి ఉండి కూడా ఏమన్నా చేస్తున్నారా మీకు అసలు ఏంటి?
చాలా హెల్ప్లు చేస్తున్నాడు. బాగాలేని వాళ్ళకి కానీ ఎవరికన్నా చనిపోయిన వాళ్ళకి కొంత కొంత అమౌంట్ ఇట్లా బండ్లు ఇవ్వటం, ఉపాధి కల్పించే పనులు చేయటం, మిషన్లు ఇప్పించటం, లేడీస్ ఖాళీగా ఉండకుండా అట్లా అది ఉపాధి కలిగే పనులన్నీ చాలా ఆయన ఇదిలో చేస్తున్నాడు.
అంటే ఇక్కడున్న అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు, ఈరోజు ఇల్లు ఇచ్చాం మేము, ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్తున్నారు, మాట్లాడుతున్నారు కదా.
ఏమని అక్కడికి వెళ్దాం పదండి, ఆ స్థలాల దగ్గరికి ముందు కట్టుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూద్దాం. రోడ్లలో గడ్డి బాగా మలిసిపోయింది, ప్లాట్లు కట్టేదేమో తర్వాత సంగతి, అసలు కట్టడం లేదులే. అక్కడ చూసుకుంటే మనం ఈ మాట అనుకోవటానికి సరిపోద్ది.
అంటే ఈరోజు డబ్బులు వేస్తున్నాను బటన్ నొక్కే అని చెప్పి మాట్లాడడం కానీ.
బటన్ నొక్కితే ఎవరికి ఉపయోగం లేదు. బటన్ నొక్కారనుకో అది అసలు ఎవరి నిధులు వేస్తున్నాడు? ఎస్సీ నిధులు ఉన్నాయి, అవి మొత్తం తీసేశాడు. బీసీలు ఉన్నాయి, అవి తీసేసుకుని వాడుతున్నాడు. అందరికీ వేయాల్సిన అవసరం లేదు అది. వాళ్ళని పెద్ద ఎత్తులో చూసే వాళ్ళకి ఈ డబ్బులతో పనే ఉంది, మా డబ్బులు మాకు ఉంచవచ్చు ఏంటి.
అదే.
దానిలో అందరికీ కలిగే ఉపయోగం ఏముంటుంది? మా డబ్బులు తీసి వేరే వాళ్ళకి పంచడం అవసరం లేదు. ఆ ఇదిలో చూసుకోవాలి.
అదే. అంటే అన్న ఇక్కడ దాదాపు ఈ ఫారెస్ట్ ఏరియా ఇదంతా కూడా మరి ఇళ్ళ పట్టాలు ఇస్తానని కూడా హామీ ఇచ్చారు మీ గెలిచిన ఎమ్మెల్యే గారు. మరి ఏంటి ఎంతవరకు నెరవేర్చారు అసలు?
అసలు ఇళ్ళ పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చారు, కానీ తర్వాత రోజుల్లో ఇల్లు కడుతుంటేనే చూడు అసలు నిలవియ్యి కట్టుకోబాకండి మీకు మేము చెప్పాము అన్న రోజులు కూడా
అదే.
ఫారెస్ట్లోకి వచ్చి ఈ వేల ఓట్లు ఉన్నాయి, కొన్ని వేల ఓట్లు ఉన్నాయి ఫారెస్ట్లో. ఓటింగ్ ఏమన్నా ఆగుద్దా? వేయించుకోకుండా ఉన్నారా?
అదే.
అలా ఉండు.
అంటే మరి లోకేష్ గారే తీసేస్తారు, కూల్ చేస్తారు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేశారు కదా.
పెట్టిన రాయి మేము ఎప్పుడు కదిలించలేదు, కదిలియం కూడా అని గత ప్రభుత్వంలో కూడా చెప్పాడు. మేము ఇల్లు కూల్చేవాళ్ళం కాదు, ఇల్లు కట్టించేవాళ్ళమే కానీ అన్నాడు. కట్టిన రాయి అయితే ఎక్కడ తీయం మేము అని హామీ మాకు ఇచ్చాడు.
అదే. అంటే అన్న ఇప్పటికీ చూస్తున్నాం మనం అధికార పార్టీలోనేమో గంజి చిరంజీవి గారు నేనే గెలుస్తానని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఒక పక్క ఆర్కే గారేమో కాంగ్రెస్కి వెళ్ళారు. మరి ఇలాంటి ఇంతమంది ఉన్న మధ్యలో ఎలా ఉండబోతుంది అంటారు అసలు?
ఎలా ఉండబోతుంది ఏమో, మొన్నటిదాకా TDP లో ఉన్న అతను ఇవాళ ఏదో వైసీపీకి వెళ్ళిపోయాడంటే జనాలు నమ్మటానికి అంత ఎర్రోళ్ళేం కాదు కదా. మొన్నటిదాకా దుమ్మెత్తిపోసాడు అవతల పార్టీ మీద, ఇవాళ ఇటు వచ్చాడు ఏంటి, ఇటు నేనే ఇదంటే జనాలు అంత ఇదిగా ఎవరు లేరు.
అదే.
అట్లా ఆర్కే గారు కాంగ్రెస్లోకి వెళ్ళారంటే వెళ్ళొచ్చు, తప్పేముంది, గెలవడు కాబట్టి ఎక్కడ తిరిగినా ఏమవుతుంది. అది
అంటే ఎలా లోకేష్ గారికి ఎలా ఉండబోతుందండి?
లోకేష్ గారికి ఫుల్ సపోర్ట్గా ఉంది, భారీ మెజార్టీతో గెలుస్తాడు.
ఓకే అన్న, thank you.
ఓట్లు చీలేదు, మా ఓటర్ అయితే ఇది చీలవండి. TDP ఓట్లు ఎక్కడా చీలవు, ఇప్పుడు కాదు ఎప్పటికి కూడా చీలవు.